హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి నా వర్క్ నేను చేసుకుంటూ మీతో కొన్ని విషయాలు అయితే మాట్లాడాలనుకుంటున్నాను. కొన్ని విషయాలంటే ఇప్పుడు నేను బొటిక్ గురించి అయితే మాట్లాడలే లేదండి, ఓన్లీ మన టైలర్ షాప్ల గురించి అయితే మాట్లాడుతున్నాను. మన టైలర్ షాప్లో వచ్చేసి మనం వర్కర్స్ని పెట్టి వర్క్ చేయించుకుంటే మనకు లాభమా నష్టమా అనేది అయితే మీతో చెప్తాను చూడండి. ఎందుకంటే నేను చేస్తున్నాను కాబట్టి ఎవరికైనా షాప్ పెట్టి రన్ చేయాలనుకునే వాళ్ళకు ఉపయోగపడుతుందని చెప్పేసి చేస్తున్నాను. అలాగే ఒక సిస్టర్ వచ్చేసి కామెంట్ చేసింది, ఏమనంటే ఇంట్లో కుట్టుకునే వాళ్ళు ఏ మిషన్ కుట్టుకుంటే బాగుంటుంది సజెషన్ చేయండి అని చెప్పేసి వీడియోలో చెప్తానని చెప్పాను. చివరిలో ఆ విషయం గురించి కూడా చెప్తాను చూడండి. అయితే ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనం మనకు వర్క్ అనేది ఎక్కువగా ఉంది, మనం ఒక్కరమే చేయలేకపోతున్నాం అన్నప్పుడు ఖచ్చితంగా వర్కర్ని పెట్టుకోవాలండి. కాకపోతే వచ్చే వర్కర్ పర్ఫెక్ట్గా చేస్తుందా లేదా అనేది గమనించి ఒకసారి వర్క్ ఇచ్చి చూసి మనకు కరెక్ట్గా చేస్తున్నారంటే పెట్టుకోవడమే కరెక్ట్ అని చెప్తాను. కానీ కొన్నిసార్లు వర్కర్ పెట్టుకున్నా కూడా మనకు కొంత నష్టం అనేది జరుగుతుంది. అది వర్కర్ వలన అయితే కాదు, ఎలా జరుగుతుంది ఏంటి అనేది కూడా చెప్తాను చూడండి. మనం ఏంటంటే ఇప్పుడు వర్కర్ని పెట్టుకొని స్టిచ్చింగ్ చేయించామనుకోండి, ఏమవుతుందంటే మనమైతే వాళ్ళకి టైంకి డబ్బులు ఇచ్చేసేయాలి. మనకు డబ్బులు అనేది టైంకి రావు ఒక్కొక్కసారి. అటువంటి అప్పుడు కూడా మనం సిద్ధంగా ఉండాలన్నమాట డబ్బులు ఇచ్చేందుకు. మనం వాళ్ళని మెయింటైన్ చేయాలంటే ఖచ్చితంగా ఎప్పటికప్పుడు అమౌంట్ ఇస్తూ ఉంటేనే వాళ్ళు వస్తారనమాట. లేకపోతే వాళ్ళు ఎందుకు వస్తారు? చేసిన పనికి ఫలితం లేకపోతే ఎవరు కూడా చేయరు కదా. మనకు లేటుగా వచ్చినా టైంకి వచ్చినా రాకపోయినా మాత్రం వాళ్ళకి మాత్రం మనం టైంకి డబ్బులు మాత్రం ఇచ్చేయాలన్నమాట. బొటిక్స్లలో అయితే ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఒక కస్టమర్ వచ్చి ఒక గిరాకీ వచ్చిందనుకోండి, ఒక పెళ్ళి వర్క్ కానీ ఏదైనా అమౌంట్ అనేది ఫస్ట్ అడ్వాన్స్ ఇస్తారు, తర్వాత పూర్తి అమౌంట్ ఇచ్చిన తర్వాతే బట్టలు అనేది వాళ్ళకి ఇస్తారు. అలా ఉంటుంది కాబట్టి వాళ్ళకి డబ్బులు అనేది ఎంబడే వచ్చేస్తాయి అన్నమాట. కుట్టిన వెంబడే డబ్బులు వచ్చేస్తే అప్పుడు వర్కర్స్ని బాగా మెయింటైన్ చేస్తారు. కానీ టైలర్ షాప్లలో అలా ఉండదండి. ఎలా అంటే మనం ఇప్పుడు ఒక వర్కర్ని పెట్టి వర్క్ చేయించుకున్నాం అనుకోండి, మనం ఆ వర్కర్ వచ్చేసి రోజుకు ఒక ఐదు బ్లౌజులు కుడుతుంది అనుకోండి, అలా మనం రోజు పే చేయలేము, వారానికి ఒకసారైనా పే చేస్తాం ఖచ్చితంగా. మనం వారానికి ఎక్కువగా పెట్టుకున్నామంటే ఎక్కువైపోతుంది అనమాట, అమౌంట్ అనేది ఎక్కువైపోయి అమ్మో ఇంత అమౌంట్ అన్నట్టు అనిపిస్తుంది. అలాగే వారానికి ఒకసారి చేస్తే మనకు ఫ్రీగా ఉంటుందన్నమాట. అలా ఇవ్వాలంటే మన చేతిలో అమౌంట్ ఉండాలి. కొంతమంది కస్టమర్స్ ఎలా ఉంటారంటే పట్టిస్తారు, బ్లౌజులు పట్టిస్తారు. కాకపోతే రెగ్యులర్గా వచ్చే వాళ్ళు ఏం చేస్తారు, సగం ఇస్తారు, కుట్టిన దాంట్లో సగం అమౌంట్ ఇచ్చేసి మిగతా సగం తర్వాత ఇస్తాను నేను, ఇంకా ఉన్నాయి బ్లౌజులు తీసుకొస్తాను అప్పుడు ఇస్తానని చెప్పి వెళ్తారు. కానీ మనం కుట్టించిన వర్కర్కి అలా చెప్తామో చెప్పలేం కదా. మొత్తం అమౌంట్ అనేది ఇచ్చేయాల్సి ఉంటుంది, ఇచ్చేయాలి ఖచ్చితంగా. ఇచ్చేస్తేనే కదా వాళ్ళకు కూడా గడిచేది. ఇంకా అలా ఉంటుంది. కొన్నిసార్లు నష్టపోవాల్సి వస్తుంది, ఎందుకంటే కొంతమంది ఇవ్వరనమాట. ఇంకా బ్లౌజులు తీసుకెళ్తారు, అమౌంట్ ఇవ్వరు. అటువంటప్పుడు మనం కుట్టించిన బ్లౌజులకు మనమైతే పే చేసేస్తాం కదా, మనకు అవి రావు. ఇంకా మనం చేతులతో ఇవ్వాల్సి ఉంటుంది. అయ్యో ఇచ్చాం కదా అని బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇవ్వాలి ఖచ్చితంగా, వాళ్ళు వర్క్ చేశారు కాబట్టి ఇవ్వాలి. మనల్ని ఎవరో మోసం చేశారని చెప్పేసి వాళ్ళకి ఇవ్వకుండా ఉంటే వాళ్ళు రేపు పొద్దున మన దగ్గరికి రావడం మానేస్తారనమాట. అలా ఉంటుంది చూడండి. అందుకే మనం వర్కర్ని పెట్టి కుట్టించుకోవాలంటే మాత్రం వీటన్నిటికీ సిద్ధంగా ఉండాలండి. మన చేతికి మనకి డబ్బులు టైం లేకపోయినా కూడా వాళ్ళకి ఇచ్చేటట్టుగా ఉండాలన్నమాట. వాళ్ళు అడిగినప్పుడు మనం అమౌంట్ ఇస్తూ ఉంటే వాళ్ళు వాళ్ళకు మంచిగా అనిపిస్తుంది. మనం ఒక పని చేస్తున్నందుకు మనకి ఫలితం ఉందని చెప్పేసి వాళ్ళు కూడా వచ్చి వర్క్ చేస్తారు, తృప్తిగా వర్క్ చేసి వెళ్తారనమాట. అలా ఉంటుంది. మనం మనకు రాలేదు కదా, నాకు ఇవ్వలేదు, నీకు నేను ఇవ్వను అంటే మాత్రం వాళ్ళు నెక్స్ట్ నెక్స్ట్ డేనే ఇంకా రానని చెప్పేస్తారు. మనం మనకు వచ్చే డబ్బులు చూసుకోకుండా వాళ్ళని మెయింటైన్ చేయాలన్నమాట. మనకు వచ్చేటప్పుడు వస్తాయి, వీళ్ళకైతే ఇప్పుడు ఇద్దామనేటట్టు ఉంటేనే. ఒక్కొక్కసారి నష్టపోవాల్సి వస్తే కూడా నష్టపోవాలి, తప్పదు. ఇంకా అలా మెయింటైన్ చేస్తేనే వర్కర్ని అయితే పెట్టుకోవాలండి. లేదా నేను అలా ఇవ్వలేను, అలా ఇచ్చే సిచ్యువేషన్లో లేను అనుకుంటే మాత్రం వర్కర్ని పెట్టుకున్న ప్రయోజనం లేదు. వస్తే నాలుగు రోజులు వస్తారు, కానీ తర్వాత మానేస్తారు. కాబట్టి వర్కర్ని మెయింటైన్ చేయాలంటే మాత్రం మనం కొంత డబ్బు అయితే ఖర్చు చేసుకోవాల్సి ఉంటుంది. మనకు వస్తే వస్తుంది, లేకపోతే లేదండి. అందరూ అలా ఉండరు, కాకపోతే ఇచ్చే వాళ్ళు ఇస్తారు. కొంతమంది మాత్రం తిరిగే వాళ్ళు ఉంటారన్నమాట. వాళ్ళు ప్రతి టైలర్ షాప్ చుట్టూ తిరిగి ఎక్కడ తక్కువ తీసుకుంటారు, ఎక్కడ సగం పెట్టి బట్టలు తీసుకెళ్దాము, మళ్ళీ మొహం చూ చూపించకుండా ఎటో వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారన్నమాట. అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు మాత్రం మనకు ఖచ్చితంగా నష్టం అనేది జరుగుతుంది. మనం వాళ్ళ మాటలు చూస్తాము, వాళ్ళ బ్లౌజులు తీసుకుంటాం, కానీ వాళ్ళ మనస్తత్వం ఏంటనేది మనకు తెలియదు కదా. అలాంటప్పుడు ఇలా మోసపోవాల్సి వస్తుంది. అలా మోసపోయినప్పుడు మనం వర్కర్తో కుట్టిస్తాం. మనకు తెలియదు కదా వీళ్ళు ఇస్తారు, వీళ్ళు ఇచ్చే బట్టలు వర్కర్తో కుట్టివ్వాలి, ఈవెన్ వాళ్ళవి మనం కుట్టుకుంటే మనమే పోతాం నష్టం అన్నట్టు ఉండదు. ఖచ్చితంగా మనం కుట్టియాల్సి వస్తుంది. వాళ్ళు ఇవ్వకపోతే డబ్బులు అనేది మనం ఇవ్వాల్సి ఉంటుంది. కానీ వర్కర్ని పెట్టి కుట్టించుకోవడం వల్ల మనకు చాలా బెనిఫిటే ఉంటుందండి. మనం ఎక్కువగా బ్లౌజులు అనేది స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇంకొకటి, వర్కర్ని పెట్టుకొని కుట్టడం వల్ల కొంతమందికి ఏంటంటే తొందరగా బ్లౌజులు ఇచ్చేస్తారు. వీళ్ళకి ఇస్తే ఒక్కరు లేదు ఇద్దరు ముగ్గురు ఉన్నారు కదా, మనకు బ్లౌజులు అనేది టైంకి వస్తాయని చెప్పేసి అలా వస్తారండి. మనం పర్ఫెక్ట్గా కుట్టిస్తే మాత్రం తొందరగా ఇస్తారు, బాగా కుడతారని చెప్పేసి వర్క్ అయితే ఖచ్చితంగా పెరుగుతుంది. నేను ఒక్కదాన్ని కుట్టేటప్పటికి ఇప్పుడు ముగ్గురు కుట్టేటప్పటికి వర్క్ అనేది ఎప్పుడూ ఉంటుందన్నమాట. సీజన్లో కొద్దిగా తక్కువ ఉండొచ్చు, కాకపోతే మాత్రం సారీ సీజన్లో ఎక్కువగా ఉంటుంది, అన్ సీజన్లో కొద్దిగా తక్కువగా ఉంటుంది. అయినా కూడా సీజన్లో అయితే మీద పడి ఇచ్చేటట్టు ఉంటుందండి. టా కాదు అని పంపించాల్సి వస్తుంది ఒక్కొక్కసారి, అలా ఉంటుంది. అలా చేతి నిండా వర్క్ ఉండాలి అంటే ఎప్పుడు మనకు ఎప్పుడూ ఉండాలి వర్కర్. సీజన్లో కాకుండా అన్ సీజన్లో కూడా వర్కర్ చేతిలో ఉంటే మనకు బెనిఫిట్ ఉంటుంది. కానీ కొంచెం ఇలాంటి వాళ్ళు కస్టమర్స్ మోసం చేసినప్పుడు మాత్రం వాళ్ళని మనం మోసం చేయకుండా డబ్బులు ఇచ్చేస్తే వాళ్ళు మన చేతిలో ఎప్పుడూ ఉంటారండి. నేనైతే అలానే మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నాను. ఇప్పటికైతే సాఫీగా జరిగిపోతుంది నాకైతే. ఇంకొకటి ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు ఒక ఇద్దరు కస్టమర్స్ని మెయింటైన్ చేసినప్పుడు వాళ్ళకి ఫుల్ వర్క్ ఉందా లేదా అని చూసుకొని పెట్టుకోవాలండి. మన వర్క్ని బట్టి పెట్టుకోవాలి. ఊరికే పెట్టేసుకొని వాళ్ళని ఖాళీగా కూర్చోబెట్టుకుంటే కూడా అది సరికాదనమాట. నాకైతే ఇద్దరు వస్తారు. ఒక అమ్మాయి ఏంటంటే కొన్ని టైంలో రాదనమాట, కొంచెం పని ఉంటుంది తనకి. పని లేని టైంలో సీజన్ టైంలో వస్తుంది. ఇంకా నా దగ్గర నేర్చుకుంది కదా, నేను ఇవ్వనని ఎలా చెప్పగలను, అందుకని చెప్పేసి ఎప్పుడు రాకపోయినా సీజన్లో వచ్చినప్పుడు మాత్రం రమ్మని చెప్తాను. సీజన్లో వస్తుంది, దసరా సీజన్లో, పెళ్ళిళ్ళ సీజన్లో వచ్చి వర్క్ చేసి ఇచ్చి వెళ్తుందనమాట. నాకు అన్ సీజన్లో ఒక అమ్మాయి వస్తుంది, ఒక అమ్మాయి కంటిన్యూగా వస్తుంది. సీజన్లో మాత్రం ఒక అమ్మాయి ఖచ్చితంగా ఇద్దరు వస్తారనమాట. ఇలా మెయింటైన్ అయితే చేస్తూ వస్తున్నానండి ఇప్పటికైతే. ఇంకా నేను చెప్పే విషయాలు మీకు ఏమైనా ఉపయోగపడతాయని అనుకుంటున్నాను ఇప్పటివరకు. ఇంకా ఏమైనా మీకు విషయాలు కావాలంటే కింద కామెంట్ చేయండి. నాకు తెలిసిన కాడికి నాకు తెలిసిన విషయాలు మాత్రం చెప్తాను మీతో. ఇంకొక విషయం ఏంటంటే, ఒక సిస్టర్ వచ్చేసి కామెంట్ చేసింది, ఏమనంటే ఇంట్లో కుట్టే వాళ్ళకి ఏ మిషన్ తీసుకుంటే బాగుంటుంది, బిగినర్స్కి సజెషన్ చేయండి అని చెప్పేసి. నేను వచ్చేసి బిగినర్స్ అయితే మాత్రం వాళ్ళు టైలరింగ్ నేర్చుకుంటున్నారు అంటే ఇంట్రెస్ట్తోనే నేర్చుకుంటారండి. ఎవరైనా ఇంట్రెస్ట్ లేకుండా ఎవరు నేర్చుకోరు. అలా నేర్చుకున్నప్పుడు కొంచెం మంచి మిషన్ తీసుకుంటేనే మంచిది. ఫస్ట్ చిన్న మిషన్ తీసుకొని మళ్ళీ దాన్ని మనం కొన్ని రోజులు వాడి అమ్మాలనుకుంటే మాత్రం హాఫ్ రేట్ కూడా ఇవ్వరండి ఎవరు. అందుకని కొంచెం పెద్ద మిషన్ తీసుకోవడం బెటర్ నన్ను అడిగితే. ఏంటంటే లింక్ మోడల్ అని దొరుకుతుంది అనమాట. మరీ చిన్న మిషన్ కాకుండా మరీ పెద్ద మిషన్ కాకుండా లింక్ మోడళ్ళు దొరుకుతాయి. ఆ మిషన్స్ తీసుకుంటే మనకు షాప్ కూడా మెయింటైన్ చేయొచ్చు అనమాట. ఆ మిషన్తో షాప్ మెయింటైన్ చేయొచ్చు, ఇంట్లో అయినా కుట్టుకోవచ్చు, అలా ఉంటుందన్నమాట. మనం కొంచెం ప్రాక్టీస్ అయ్యామనుకోండి, వర్క్ ఎక్కువగా వస్తుంది కదా, ఆ టైంలో మనం చిన్న మిషన్తో కుడితే మనకు పెద్ద మిషన్ ఉంటే కొంచెం వర్క్ ఎక్కువగా జరిగేది కదా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే దానికి నేనేనండి ఉదాహరణ. ఫస్ట్ వచ్చేసి నేను మిషన్ నేర్చుకున్నప్పుడు చిన్న మిషన్ తీసుకున్నాను అనమాట. చిన్న మిషన్ తీసుకున్న తర్వాత కొన్ని రోజుల వరకు దాని మీద వర్క్ చేశాను. తర్వాత వచ్చేసి నాకు అది మరీ స్లోగా అనిపించేసింది అనమాట. వర్క్ ఎక్కువగా ఉండడం, మిషన్ చిన్నగా అయిపోవడం వల్ల మళ్ళీ వెళ్ళి లింక్ మోడల్లో తీసుకొచ్చానండి. లింక్ మోడల్లో తీసుకొస్తే అది కూడా మొన్నటి వరకు దాని మీదే వర్క్ చేశాను. మోటార్ వేసేసి బాగానే వర్క్ చేస్తుంది. కానీ ఇంకా మనం ఊరుకోం కదా, మనకు వర్క్ ఎక్కువగా వస్తుంటే. ఇంకా ఇప్పుడు మళ్ళీ వెళ్ళేసి ఏం చేశాను, పెద్ద మిషన్కి వెళ్ళాను, జాక్ మిషన్కి. అలా ఉంటుందన్నమాట. కాబట్టి మీకు టైలరింగ్ మీద ఇంట్రెస్ట్ ఉండి మీరు వర్క్ హెవీగా చేయాలని నేర్చుకుంటే మాత్రం స్టార్టింగ్లోనే చిన్న మిషన్ కాకుండా లింక్ మోడల్లో తీసుకోండి. లింక్ మోడల్లో తీసుకుంటే మనం మోటార్ వేసి కుట్టొచ్చు, షాప్ రన్ చేయొచ్చు, ఇంట్లో వర్క్ కూడా చేసుకోవచ్చు అనమాట. అలా ఉంటుంది. కాబట్టి మీరు లింక్ మోడల్లో మిషన్ తీసుకుంటే ఇంట్లో నేర్చుకొని కుట్టుకున్నా కూడా బాగుంటుందండి మనకు. మరి చిన్న మిషన్ అయితే ఏమవుతుంది అనుకోండి, మీరు ఫ్యూచర్లో ఎక్కువగా కుట్టాలి అని అనుకున్నప్పుడు మాత్రం ఆ మిషన్ అయితే పెద్దగా పనిచేయదు. ఫినిషింగ్ బాగుంటుంది, ఫిట్టింగ్ బాగు ఫిట్టింగ్ కాదండి, ఫినిషింగ్ బాగుంటుంది, కుట్లు నీట్గా వస్తాయి. కానీ మనం ఎక్కువగా కుట్టలేమన్నమాట. రోజంతా ఒక నాలుగు లేదా ఐదు వరకు అలా కుడతాం, అంతకు మించి ఎక్కువగా కుట్టలేము. నాలుగు కుట్టొచ్చండి చిన్న మిషన్ మీద, అంతకు ఎక్కువగా కుట్టలేరు. అదే మోటార్ వేసుకొని పెద్ద మిషన్ పెట్టుకొని కుట్టామనుకోండి ఎక్కువగా కుట్టొచ్చు అనమాట. ఏడెనిమిది వరకు కూడా ఈజీగా కుట్టుకోవచ్చు. అదే జాక్ మిషన్ అనుకోండి పది పన్నెండు బ్లౌజులు కుట్టొచ్చు. పొద్దున్నే లేచి వేరే పని లేకుండా అదే పనిగా మిషన్ మీదనే కూర్చుంటే మాత్రం పన్నెండు బ్లౌజుల వరకు కూడా కుట్టొచ్చు. కానీ అది అంత సాధ్యమయ్యే పని అయితే కాదండి. కుట్టొచ్చు కదా అని చెప్పేసి అలా ఎక్కువగా కుట్టి హెల్త్ పాడు చేసుకోవడం కంటే కూడా మనకు తగ్గట్టుగా కుట్టుకొని హ్యాపీగా ఉండడం కరెక్ట్ అని నేనైతే ఎప్పుడు అదే ఫాలో అవుతాను.
కొంతమందికి ఎలా ఉంటుందంటే మిషన్ కుడితేనే గడుస్తుందన్నమాట. ఇద్దరు భార్య భర్త వర్క్ చేసిన సంపాదన అనేది సరిపోయే విధంగా ఉండదండి, చాలా తక్కువగా ఉంటుంది. ఎవరి పరిస్థితి అయినా అదే, ఇప్పుడు నాదైనా అదే. నేను ఒక వర్క్ చేస్తున్నానంటే నాకు కొంచెం తోడుగా ఉంటుంది, నాకు వచ్చిన వర్క్ చేయడం వల్ల ఇంట్లో ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పేసే చేస్తాం కదా. అలాంటి వాళ్ళకు మాత్రం ఖచ్చితంగా కుట్టుకోవచ్చండి. ఇంకా కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ వర్క్ చేసుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇలా అయితే నేనైతే నేను చెప్పిన విషయాలు మీకు ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. ఇంకా వర్కర్ని పెట్టుకోవడం వల్ల లాభమేనండి, నష్టమైతే ఉండదు. మనకు కస్టమర్స్ మోసం చేస్తేనే మనం నష్టపోవాల్సి ఉంటుందన్నమాట. మనం ఇవ్వాల్సి ఉంటుంది వాళ్ళకి, వాళ్ళనైతే లాస్ చేయలేం కదా మన వలన. అలాంటిది చూసుకొని కొన్ని కొన్ని చూసుకొని వర్క్ చేసుకుంటే బాగుంటుందన్నమాట. ప్లస్సే మనకి, మంచి ప్లస్సే. కాకపోతే మనం పెట్టుకున్న వర్కర్స్ మంచి వాళ్ళు అయ్యుండి మనకి హెల్ప్ చేసే హెల్ప్ చేసే విధంగా ఉండాలన్నమాట. ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే వర్క్ హెవీగా ఉన్నప్పుడు కూడా ఎక్కువ టైం ఉండాల్సి ఉంటుంది, ఎక్కువగా చేయాల్సి ఉంటుంది. అలా చేసే వాళ్ళని చూసి పెట్టుకుంటే బెటర్ అని నేను అనుకుంటున్నాను. మనం ఎవరిని పడితే వాళ్ళని పెట్టుకుంటే కూడా మనం మళ్ళీ ఒక రకంగా నష్టపోవాల్సి ఉంటుంది. వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలియదు, ఎలా కుడతారో తెలియదు, అలా ఏమీ తెలియకుండా అయితే పెట్టుకోకూడదు. వాళ్ళ గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాత ఎలా కుడతారు ఏంటి అని తెలిసిన తర్వాతే ఆ స్టెప్ అయితే తీసుకోవాలి. ఇంకా నా విషయానికి వస్తే నేను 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 నా దగ్గర కుట్టే వాళ్ళు ఎలా వచ్చారు, ఎలా పెట్టుకున్నాను అనేది నేను ఓల్డ్ వీడియోలలో ఒక వీడియో అయితే చేసి పెట్టానండి. ఆ వీడియోకి వచ్చేసి టైటిల్ ఒక్కరం ముగ్గురం ఎలా అయ్యామని చెప్పేసి టైటిల్ పెట్టి తీసాను. బాగానే వ్యూస్ వచ్చాయి, చూడండి ఎవరైనా చూడాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఈ విధంగా అయితే నేనైతే ఫాలో అవుతాను. ఇదే విధంగా మీకు కూడా ఏమైనా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. వీడియో చూస్తున్నందరికీ thank you so much అండి. వీడియో అయితే లెందీగా అయిపోతుంది. ఇంకేమైనా టైలరింగ్ టిప్స్, మీరు చిన్నగా బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేయాలి అనుకుంటే ఎలా స్టార్ట్ చేయాలి ఏంటి అనేది నాకు తెలిసింది, నేను చేస్తున్నాను కాబట్టి మీకు ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం వీడియో కింద కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఆ టాపిక్ గురించి కూడా మాట్లాడతాను. అదేవిధంగా వీడియో కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మంచి మంచి వీడియోస్ అయితే మీకు ముందుకు ఇంకా వస్తూ ఉంటాయి. Thank you so.